వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలో వెంకటాపురం గ్రామంలో చెరువు అలుగులో చిక్కుకున్న మహబూబాబాద్ ఆర్టీసీ బస్సు. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు వేములవాడ నుంచి మహబూబాబాద్ బయలుదేరిన బస్సు వెంకటాపురం గ్రామానికి చేరుకుంది. అప్పటికే వెంకటాపురం చెరువు మత్తడి భారీగా పోవడంతో ముందున్న కల్వర్టు దాటి ముందుకు వెళ్లడంతో మత్తడి చిక్కుకుపోయింది. అయితే డ్రైవర్ చాకచక్యంగా వెనక్కి తీసుకొచ్చేలోపే వరద ఉధృతి భారీగా పెరగడంతో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బస్సు చిక్కుకుంది. అదే సమయంలో నెక్కొండ ఎస్ఐకి సమాచారం అందించగా ఎస్ఐ మహేందర్ సంఘటనా స్థలానికి చేరుకుని వారికి ధైర్యం చెప్పి సహాయక చర్యలు చేపట్టారు. అర్ధరాత్రి కావడంతో ఎలాంటి సహాయక చర్యలు ఆటంకం ఏర్పడింది. దాదాపుగా బస్సులో ఇరవై మంది చిన్నపిల్లలు ఉన్నట్లుగా సమాచారం.
ఆ. వెంకటాపురం తోపర్పల్లి మధ్యలో ఉన్న వాగులో మధ్యలో చిక్కుకున్నాం సార్ మేము. మాకు తొందరగా హెల్ప్ చేయండి సార్. నిన్న నైట్ నుంచి ఇవి మేము ఇబ్బంది పడుతున్నాం సార్ బస్సులో. అట్లాగే ఉన్నాం, చిన్నపిల్లలు పెద్దవారు ఉన్నారు, అందరు ఉన్నారు. మాకు ఇమీడియట్గా హెల్ప్ చేయండి సార్ కొంచెం. నైట్ నుంచి వాటర్ కూడా లేదు సార్ కనీసం మాకు తాగనీకి. ఆ, ఇ- ఇప్పుడు చూసారు కదా సార్, ఇది ఇక్కడ మేము చిక్కుకుపోయినాం. మాకు ఈ ముందున్న దాని దగ్గర నుంచి మాకు ఏమైనా హెల్ప్ రావచ్చు సార్. సార్ చూడండి.
చెప్ ముందు నుంచి హెల్ప్ చేయండి.
ఆ, సార్ హెల్ప్ చేయండి.